జగన్ ఐదేళ్ల పాలనలో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు విధ్వంసానికి గురయ్యాయి విజయనగరం కలెక్టరేట్ జిల్లా ఎమ్మెల్యేలు అధికారులతో ఇరిగేషన్ ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించిన మంత్రి నిర్మల మాట్లాడారు పాలనలో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు ఎంత విధ్వంసానికి గురయ్యో మనకు అందరికి అర్థమవుతున్నటువంటి పరిస్థితి మరి ఈ రోజు ప్రత్యేకించి ఏదైతే తోటపల్లి ఏదైతే ఉందో రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్ మోడర్నైజేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి గత తెలుగుదేశం అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు మనం నిధులిచ్చి ఇరవై రెండు శాతం మనం పనులు చేస్తే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పనుల్లో ఒక్క రూపాయి పనులు కూడా చేయనటువంటి పరిస్థితి అంటే మన ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి తోటపల్లిలోని ఇదే ఒక ఉదాహరణ అదేవిధంగా ఏదైతే ఇప్పుడే చూసాం ఏదైతే గజపతి నగరం బ్రాంచ్ ఏదైతే ఉందో ఇది కూడా ఫార్టీ పర్సెంట్ వరకు కూడా వర్క్ అయినటువంటి పరిస్థితి మరి ఏదైతే ఇంకా రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ వర్క్ ఉంటే మరి గత ఐదు సంవత్సరాల్లో బిల్లు లేకపోవడం వల్ల ఐదు సంవత్సరాల్లో పనులు చేయకపోవడంతో ఎవరైతే ఏజెన్సీలు ఉన్నారో మరి వాళ్ళు ప్రీక్లోజర్ చేసుకునేటువంటి పరిస్థితికి దుస్థితికి గత ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి ఇది ఇంకా రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు రిమైనింగ్ బ్యాలెన్స్ అవుతుందన్నారు అని చేత మళ్ళీ కొత్తగా దీన్ని అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని ఈ పనులు కూడా మనం చేపట్టాలని చెప్పేసి కూడా మరి యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటిది ఏదైతే తారక్రామ తీర్థసాగర్ ప్రాజెక్టు ఇందాక ప్రాజెక్టు సందర్శనలో కూడా చాలా క్లియర్గా మరి ఏదైతే బ్యారేజ్ చూస్తే నైన్టీ పర్సెంట్ పూర్తయింది డైవర్షన్ కెనాల్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ పూర్తయింది టన్నెల్ అయితే కేవలం ట్వంటీ పర్సెంట్ అయింది ఎర్త్ బండ్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ ఆర్ఎండ్ఆర్ అయితే ఇంకా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వరకు వాళ్ళకి చెల్లించాలి ఆర్ఎండ్ ఆర్ ఏదైతే ఉందో అంటే ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఒక్కసారి ఇవ్వలేకపోయినా మరి అంచలంచలుగా ని క్లియర్ చేసి తద్వారా ఆ ప్రాజెక్ట్ని మరి పూర్తి చేసి నిర్వాసితులకు ఎవ్వరికి ఒక్కరికి కూడా నష్టం లేకుండానే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఏదైతే పట్టిగడ్డ రిజర్వాయర్ కి సంబంధించినటువంటి పనులు పూర్తి చేస్తే పదహారు ఎకరాలకు ఆయకట్టుకు నీరు అందుతుంది ఎంత అన్యాయమో చూడండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తన వాటా డబ్బులు ఇవ్వడం మాట నుంచి జైకా నుంచి వచ్చినటువంటి డబ్బులు కూడా దారి మళ్లించింది అని అంటే రైతులకు వచ్చేటువంటి డబ్బులు ప్రజలకి సాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి డబ్బులను కూడా జగన్మోహన్ రెడ్డి దారి మళ్లించాడని అంటే ఈ యొక్క ఉత్తరాంధ్ర పట్ల ఈ రైతాంగాన్ని పట్ల ఎంత కక్షపూరితంగా ఉన్నాడో ఇదే ఒక ఉదాహరణ విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి దీన్ని కూడా మరి ఏదైతే పూర్తి చేయాలని అంటే గత దారి మళ్లించినటువంటి డబ్బులు సంబంధించి ఇట్లేషన్ సర్టిఫికెట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి డిపార్ట్మెంట్ని జైక మరి వీటిని కూడా సమస్యని పరిష్కరించి దీన్ని కూడా పూర్తి చేయాలని అదేవిధంగా ఏదైతే జంజావతి రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి ఇది కూడా కొద్దిగా ఇంటర్స్టేట్ ప్రాబ్లం ఉంది ఒరిస్సా స్టేట్ ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ను మనం నిర్మాణం చేసుకుంటే ఆ ముంపు గురేటువంటి ప్రాంతం ఒరిస్సాలో ఉంది కాబట్టి కొంత ఆ స్టేట్ నుంచి ఏదైతే ప్రాబ్లం వస్తుంది మరి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఆ యొక్క రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఏవైతే ముంపు ప్రాంతం ఏదైతే ఒరిస్సాలో ఉందో దాని మీద కూడా ఒక నివేదిక తయారు చేసుకుని అది ఒక ప్రెజెంటేషన్ ముఖ్యమంత్రి గారు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా ఏదైతే మడ్డు వలస ఇది కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు పూర్తయింది ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది ఇట్లా ఈ విజయనగరం జిల్లాకు సంబంధించి ఏదైతే ఇంపార్టెంట్ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏవైతే అన్నింటిని కూడా మీరు రివ్యూ చేశాం పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పూర్తయినా ఈ లోపుగానే అక్కడ పురుషోత్తం పట్నం అదేవిధంగా పుష్కర రెండు లిఫ్ట్ నుంచి కూడా ఆ యొక్క లెఫ్ట్ కెనాల్ పూర్తి చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఐదు జూన్కే ఉత్తరాంధ్రకు నీరు తీసుకురావాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నానికి అనుగుణంగా లక్ష్యంగా ఆ పనులు కూడా పూర్తి చేసి ఆ ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి ఆ పనులను కూడా మేము వేగవంతం చేయాలని చెప్పేసి కూడా ఆ ఏజెన్సీని కూడా మరి చెప్పడం జరిగింది మరి మొన్న బడ్జెట్లో కూడా ఉత్తరాంధ్ర సుజుల స్రవంతికి ఆరు వేల మరి ఐదు వందల కోట్ల రూపాయలు ఇనిషియల్గా మేము కేటాయింపులు కూడా పెట్టడం జరిగింది ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఉత్తరాంధ్రకు అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజుల స్రవంత్కు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క ఉత్తరాంధ్రను సస్యశ్యామలం చేసి ఉజ్వలమైన భవిష్యత్తు ఉత్తరాంధ్రకి ఇచ్చేటువంటి విధంగా ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ